Welcome hi అండి హాయ్ అండి good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు ముప్పై అండి, ఇదిగోండి ముప్పై ఈనాడు పేపర్ ఏమున్నాయో చూద్దాం. ఓకే, మహాకుంభమేళలో విషాదం, అఖండాల సంఘం ఘాటుకు పోటెత్తిన భక్తులు, బారికెడ్లపై ఎక్కడంతో దుర్ఘటన, రాష్ట్రపతి ప్రధాని తీవ్ర దిగ్భ్రాంతి, నాలుగు సార్లు యోగికి మోదీ ఫోన్, న్యాయ విచారణకు సీఎం ఆదేశం, మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల పరిహారం. చూసారా పాపం, ప్రయాగ్రాజ్లో తొక్కిసలాటలు జరిగిన ప్రాంతంలో చెల్లాచెదురైన బాధితుల బ్యాగులు, ఇతర వస్తువులు, ఆసుపత్రి మార్చురి వద్ద విలపిస్తున్న తొక్కిసలాట మృతుల కుటుంబ సభ్యురాలు. ఇది చే ఏ పుణ్యం పోతుందని చేసుకున్నారు కానీ పాపం ఎంత ఘోరమైంది చూసిరా. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం. ఖచ్చితంగా ఇందులో నుంచే వస్తాయండి క్వశ్చన్స్, రోజు పేపర్ నుంచే ఫుల్ క్వశ్చన్స్ ఉంటున్నాయి. మీరు దయచేసి, నేను హెడ్డింగ్స్ చదువుతున్నాను, ఎక్కడైనా ఇంపార్టెంట్ అంటే మ్యాటర్ చదువుతున్నాను. ఎందుకంటే మీరు తప్పకుండా నైట్ అయినా వచ్చేసి, మీరు జాబర్స్ అయినా మీకు బిజీగా ఉన్న మార్నింగ్ తప్పకుండా ఏ పేపర్ అయినా మీకు నచ్చిన పేపర్ కానీ, ఏ ప్రామాణిక పేపర్ తీసుకోవాలి, ఇంకా చదువుకు సంబంధించిన పేపర్స్ కానీ అది తీసుకొని తప్పకుండా చదవండి. ప్రామాణిక పేపర్లో ఏముంటుందంటే అథారిటికల్గా కరెక్ట్ ఉన్నదో వస్తుంది, ఆ గెస్సులు అవి ఉండే ఎక్కువ అన్నట్టు అంతే. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం, సామాజిక సాధ సాధికారత అభ్యున్నతికి దోహదం, రెండు రోజుల్లో ముసాయిదా నివేదిక, ఫిబ్రవరి ఇరవైన మంత్రివర్గ ఉపసంఘానికి సమీక్ష సమీక్షలో C M Revanth Reddy. So first time ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మనకు డిఎస్సి వరకు టీజీటీ, పీజీటీ, టీఆర్టీ దేనికైనా సరే తప్పకుండా ఒక యాప్లో ఉన్నట్టు ఉన్నాయి మీకు ఫ్రీగా. మన యాప్లో ఒక సీక్వెన్సీగా ఎలా ఉంటాయో అలా సోషల్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. మా యాప్లో కూడా ఉన్నట్టున్నాయండి. మొత్తం నూట పద్నాలుగు ఉన్నాయి, మొత్తము నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయి సోషల్వి. అండ్ తెలుగు వచ్చేసి third class to tenth class, social వచ్చేసి seventh to sixth to tenth వరకు ఇలా ప్రాక్టీస్ బిట్స్తో ఉన్నాయి. తప్పకుండా చూడండి. మీకు గురుకుల అయినా ఇస్తాడు, మోడల్ స్కూల్స్ అయినా ఇస్తాడు, డిఎస్సి అయినా ఇస్తాడు. ఎందులో అయినా ఒక ఏముంటుంది మన సీటు మనకు ఉంటుంది. కానీ మీరు దాని అన్నీ చూసుకుంటూ రోజు టెన్షన్ పడొద్దిగా, వస్తుందా రాదా, ఎన్ని ఉంటాయి సార్, ఎన్ని ఉంటాయి మేడం, అది ఇది అని అన్నీ వీడియోస్ చూసుకుంటా, అన్నీ పేపర్స్ చూసుకుంటా అసలు టెన్షన్ తీసుకోవద్దు. ముందు కంటెంట్ పైన ఫోకస్ చేయండి. మన కంటెంట్ ఏందో కంప్లీట్ చేసుకుందాం, పదిసార్లు కంప్లీట్ చేసుకుందాం. వచ్చిన ఒక్క పోస్ట్ కూడా సరే మనకు ఉంటుంది, వచ్చిన ఒక్క పోస్ట్ కూడా మనకే వస్తుంది. అది అది టీజీటీలో కానీ, పీజీటీలో కానీ, మోడల్ స్కూల్స్లో కానీ, ఇంకా ఇది రైల్వేలో కూడా అప్లై చేయమన్నారు కదా, రైల్వేలో అప్లై చేయండి, అందులో కూడా టీజీటీ పీజీటీ ఉంది.
ఎక్కడ వదలొద్దు, ఎవి వదలొద్దు, ఓకేనా? ఇప్పుడు ఓన్లీ మీరు ఫోకస్ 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 అంతా దీనిపైన ఫోకస్ చేయండి. కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేయండి, మెథడ్ పైన ఫోకస్ చేయండి, పిఐ పైన ఫోకస్ చేయండి, సిలబస్ మన కంటెంట్ పైన ఫోకస్ అయితే చేయండి. నోటిఫికేషన్ వస్తుంది, తప్పకుండా వస్తుంది, ఎట్టు పోదు. మరి నోటిఫికేషన్ వచ్చినాక స్టార్ట్ చేస్తే ఉద్యోగాలు రావండి. దయచేసి వీటిని వాటిని పెట్టుకొని దృష్టిలో పెట్టుకోవద్దు, అట్లా మొత్తం ఆగమాగం కావద్దు. బనకచర్లపై ముందుకెళ్లకుండా ఏపీని అడ్డుకోండి. విద్యార్థుల ఫోన్లకే ఇంటర్ హాల్ టికెట్ టికెట్లు, భూ సంస్కరణకు ప్రత్యేక కమిటీ. నోరు వి నోరు విప్పని కుటుంబాలు మూడు పాయింట్ యాభై లక్షలు. ఇక ఏంటిదో ఇవన్నీ. సమగ్ర కుటుంబ సర్వేపై కమాండో కంట్రోల్ సెంటర్లో సమీక్ష నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో సీతక్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర్ నరసింహ, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇవి కూడా ఇక్కడ చదివితే మనకు ఏ పోస్టులో ఎవరున్నారనేది తెలుస్తుందండి. ఈనాడు వరద సహాయ నిధి మంచిగానే ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడున. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడున. ఇక చూడండి, దీనికి మనకు మస్తు ఉంటుంది కదా సంబంధం. నోటిఫికేషన్ విడుదల ఫిబ్రవరి మూడున, నామినేషన్లో దాఖలు చివరి తేదీ ఫిబ్రవరి పది, పరిశీలన ఫిబ్రవరి పదకొండు, ఉపసంహరణకు చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు, పోలింగ్ ఫిబ్రవరి ఇరవై ఏడు. అంటే ఈ నెల మొత్తం పోతుంది అన్నట్టు. ఓట్ల లెక్కింపు మార్చి మూడు. ఇక ఫిబ్రవరిలో వచ్చేటట్టుందా, లేకపోతే మార్చిలో వస్తుంది ఖచ్చితంగా. ఫిబ్రవరి ఇరవై ఏడు అయిపోయిందంటే ఇరవై ఎనిమిది, ఇంకేంది ఇరవై ఎనిమిది ఉంటుంది ఫిబ్రవరిలో. ఇక్కడ వచ్చే అవకాశం ఉందో లేదో తెలియదు కానీ మార్చిలో మాత్రం తప్పకుండా వస్తుంది. ఇక చూసిరా, ఏ టెన్షన్ పడద్దు. షెడ్యూల్ విడుదల, ఏడు ఉమ్మడి జిల్లాల పరిధిలో అమల్లోకి ప్రవర్తన నియమావళి. నివాస ప్రాంత ఆధారిత కోట రాజ్యాంగ ఉల్లంఘనే. వైద్య విద్య పీజీ ప్రవేశాలపై తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు. పీడీఎస్లో పోలీస్ దందా. సమగ్ర కుటుంబ సర్వే విజయవంతం. మూడు స్థానాలపై ప్రధాన పార్టీల గురి. ఇది ఎందుకు చెప్తున్నా మొత్తం అంటే ఇక ఇదిగోండి, స్క్రీన్ షాట్ తీసుకుంటే అవసరం ఉంటే తీసుకోండి. ఇస్రో ఇస్రో సెంచరీ. ఇగో ఇవి మంచిగా వచ్చినాక మంచిగా చదువుర్రి మొత్తం మ్యాటర్ తప్పకుండా. ఇస్రో వందవ ప్రయోగ విజయవంతం. ఎన్విఎస్ టూ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టిన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్. ఇగో వందవ ప్రయోగ వందగా ప్రయోగించిన పేరు అడగొచ్చు, లేకపోతే ఈ పేరు అడగొచ్చు, ఇది ఎందో ఎన్నోదని అడగొచ్చు, ఇటీవల ఇస్రో ఎన్ని కంప్లీట్ చేసుకుంది అని అడగొచ్చు. ఓకే, ఇగో ఇవన్నీ, ఇగో ఇది పెద్దదండి, ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇక మళ్ళీ రేపు షైన్ ఇండియాలో వస్తుంది. ఇక ఇదే మనకు జీకే కరెంట్ అఫైర్స్లో వస్తుంది.
శ్రీహరికోట వినివీధిలో భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సత్తా చాటింది. క్రికెట్లో శాత శాతం క్రికెట్ క్రికెట్లో శతకం కొట్టిన బ్యాటర్ విజయ గర్వంతో బ్యాటును చూపించిన తరహాలోనే జిఎస్ఎల్వి రాకెట్ నింగిలోకి దూసుకెళ్తుండగా ఇస్రో సగర్వంగా దిగ్విజయంగా వందవ ప్రయోగ మైలురాయిని అందుకుంది. సుశీరా, చదువుతుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఎంత గ్రేట్ కదా. ఇరవై ఏడు అందుకుంది. ఇరవై ఏడు పాయింట్ ముప్పై గంటల కౌంట్డౌన్ అనంతరం బుధవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు తిరుపతి జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లోని రెండవ ప్రయోగ వేదిక నుంచి జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ వాహక నౌక నిప్పులు చిమ్ముతూ నింగిలోకి దూసుకెళ్ళింది. పంతొమ్మిది నిమిషాల తర్వాత ఎస్విఎస్ ఎన్విఎస్ ఎన్ ఎన్విఎస్ టూ ఉపగ్రహాన్ని జియో సింక్రనస్ ట్రాన్స్ఫర్ ఆర్టీజీ జీటీఓలో ప్రవేశపెట్టింది. ఇవన్నీ చదువుర్రి, ఓకేనా? ఏది ఇస్తాడో తెలియదు, ఇక ఏమి ఇస్తాడో తెలియదు. నేను చెప్తున్నా కదా, మనం ఆలోచన వేరే విధానం ఉంది, ఎగ్జామినర్ ఇచ్చే తరహా వేరే ఉంది. కాబట్టి మొత్తం విభిన్న రకాలుగా మొత్తం చదవాలి. నింగిలోకి దూసుకు వెళుతున్న జిఎన్ఐ ఇది ఎస్ జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ చూడు, ఇది ఇంపార్టెంట్ అండి, ఇందులోకి ఖచ్చితంగా వస్తుంది, చాలా చాలా ఇంపార్టెంట్. ఇట్లా చదివితే బోర్ రాదు, ఇట్లా చదివితే బోర్ రాదు. ఒకటేసారి అవి బుక్కులు తీసుకొని చదివితే బోర్ వస్తుంది. తిదే తితిదే తరహాలో యాదగిరిగుట్ట దేవస్థానం బోర్డు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే యాదగిరిగుట్ట దేవస్థానం బోర్డు ఏర్పాటుకు వేగంగా చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నివాస ప్రాంత ఆధారిత కోట రాజ్యాంగ ఉల్లంఘనే. పాక్ సంస్థలో జక్రియాకు సంబంధాలు, ట్యాంక్ బండ్ చుట్టూ పర్యాటక వలయం. ఏం నిమ్స్లో పిల్లల వ్యాధులకు కొత్త విభాగాలు త్వరలో అందుబాటులో. పది విద్యార్థులకు పది విద్యార్థులకు సాయంత్రం అల్పాహారం ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి ఇరవై వరకు అందజేత. పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు ఉత్తర్వులు ఒక్కో విద్యార్థికి రోజుకు పదిహేను ఏంటిది రూపాయలు పదిహేను రూపాయలు ఖర్చు అవుతున్నాయట. మంచిగానే ఉన్నాయి. మహాకుంభమేళలో విషాదం, పాపం చాలా ఘోరం అండి. ఇందిరమ్మ ఇళ్లలో ఏఐని ఉపయోగించుకోండి, అక్రమాలకు అవకాశం ఇవ్వొద్దు, పొంగులేటి. నాలుగు పథకాలకు ఐదు వందల అరవై ఒకటి గ్రామాలను ఎంపిక చేయడం విస్మయం కలిగిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ.
ఇక్కడ ఏముంది? దళిత బంధు నిధుల విడుదలకు పచ్చ జెండా. పదివేల నాలుగు వందల ఎనభై మందికి ఓ మూడు వందల మూడు వందల ముప్పై నాలుగు పాయింట్ అరవై మూడు కోట్లు. పీడిఎస్లో పోలీస్ దందా. ఉన్నత విద్యా సంస్థల్లో దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్లు. ఇంటర్ పరీక్షలకు కేంద్రం ఇవ్వం ప్రైవేట్ కళాశాలలు. మరి ఎటు వీళ్ళు ఇంటర్ ప్రాక్టికల్స్కు ప్రయోగశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలనే నిర్ణయాన్ని బోర్డు ఉపసంహరించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా థియరీ పరీక్షలకు కేంద్రాలకు ఇవ్వబోమని తెలంగాణ ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్యాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గౌరీ సతీష్ హెచ్చరించారు. చూసిరా, వాళ్ళు ఇస్తే వీళ్ళు కూడా హెచ్చరిస్తారు. ఇక ఎంతున్నది చూడుర్రి. అలక్ష్యం ప్రాణాంతకం. గాంధీజీ కళ్ళతో చూస్తే చూడాలి వాళ్ళ కళ్ళతోటి. ఇప్పుడు అంటారు కదా, నా కళ్ళతోటి చూస్తే నా కళ్ళతోటి చూస్తే ఆమెలో అందంగా అనిపిస్తుంది అని <laughs> చాలామంది అంటారు కదా. మన ఆలోచనలే మన భవిష్యత్తును తీర్చిదిద్దాయి. అందుకే వాటిని ఎప్పుడు సరిగ్గా ఉంచుకోవాలి. మీ సామర్థ్యాల మీద మీకు నమ్మకం లేకపోతే వాటి వల్ల లబ్ధి పొందలేరు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్సాహాన్ని వీడొద్దు. దాన్ని స్వభావంగా మార్చుకుంటే ఎందులోనైనా ఎందులోనో ఎందులోనైనా రాణించవచ్చు. సుబ్రమణియం హరిత విప్లవ మార్గదర్శి. ఈ గాంధీతో గాంధీ కళ్ళతో చూడండి, వచ్చినాక చదువుర్రి పెద్దగా. పాక్ కళ్ళల్లో టీటీపీ టీటీపీ నలుసు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా, నాటో సేవలు రెండు వేల ఇరవై ఒకటిలో నిష్క్ర నిష్క్రమించాయి. ఇక అక్కడ చక్రం తిప్పేది తానేనని పాకిస్తాన్ భ్రమపడి భ్రమపడింది. కానీ దాని కలలు కళ్ళ కల్లలయ్యాయి కల్లలయ్యాయి. ఆ రెండు దేశాల్లో ఇప్పుడు పూర్తి భిన్నమైన పరిస్థితులు నెలకొన్నాయి. రెండో జీవితం వణికించిన మరికొంత కాలం పాటు మరణించిన మరికొంత కాలం పాటు జీవించి ఉండడానికి మార్గం అవయవదానం. దేశీయంగా రోడ్డు ప్రమాదాలు, ఇతర ఘటనల్లో ఎంతోమంది జీవస్మృతులు బ్రెయిన్ డెడ్గా మారుతున్నారు. అలాంటి వ్యక్తుల అవయవాలను దానం చేయడం ద్వారా ఎంతోమందికి కొత్త జీవితాలను ఇవ్వవచ్చు. అయితే చాలా దేశాలలో పోలిస్తే దేశాలతో పోలిస్తే ఇండియాలో మరణానంతరం ఆర్గన్లు డొనేట్ చేస్తున్న వారు చాలా తక్కువగా ఉంటున్నారు. పంతో రెండు వేల పదమూడులో ఇలాంటి వారు మూడు వందల నలభై మంది ఉంటే రెండు వేల పదహారు నాటికి మూ తొమ్మిది వందల ముప్పైకి పెరిగారు. మళ్ళీ రెండు వేల పదహారు పదిహేడులో వారి సంఖ్య డెబ్బై ఏడు ఏడు వందల డెబ్బై ఏడుకు తగ్గింది. గడిచిన ఆరేళ్లలో కుటుంబ సభ్యుల అనుమతితో దేశీ దేశీయంగా ఎంతోమంది జీవన స్మృతుల నుంచి అవయవాలు సేకరించారంటే. ఇక చూడుర్రి గిట్ల ఉన్నది. ఏ మన మంచి మన గుండెనే మంచిగా లేదు, ఏమిత్తామంటారా? మన వేరేళ్ళకి ఏమిత్తామంటారా? ప్రతిరోజు పండుగే. సంస్కృతంలో అఘం అగో అంటే పాపం, మా అంటే కూడదు అని అర్థాలున్నాయి. అంటే పాపం చెయ్యరాదన్న సందేశం ఇస్తోంది మాఘమాసం. సుశీరా, మాఘమాసం ఎప్పుడొస్తుందో మౌన రాగాలిన్ని నాలో. చంద్రుడు మాఘమాసం చంద్రుడు ముఖ నక్షత్రంలో ప్రవేశించడం వల్ల దీనికి ఆ పేరు. పద్మపురాణంలో మాఘమాస వైశిష్ట్యం గురించి విస్తారంగా ఉంది విస్తారంగా ఉంది. పర్వదినాలు, శుభకార్యాలు ఈ నెలలోనే ఎక్కువగా. మాఘశుద్ధ విదియ నాడు త్యాగరాజ ఆరాధనోత్సవాలు ఆరంభమవుతున్నాయి. చూడురి, ఈ అంతర్యామి చదువుర్రి, మాఘమాసం గురించి ఇచ్చిండు మొత్తం. ఇవాళ డిస్టిక్ పేపర్ చదువుదాం. బడిబాట పట్టేలా జిల్లా వ్యాప్తంగా ఏడు వందల ఎనభై ఏడు మంది పిల్లల గుర్తింపు. గోదావరితో సాగు భగీరథ మళ్ళీ వృధా. భక్తజన జాతర జాతరలాట మళ్ళా పోతాన్రా జాతరలు సూజుడు సూడుర్రి జర మాస్కులు గీసుకులు కట్టుకొని పోర్రి. రికార్డుల్లో గూడాటిపల్లి కనుమరుగు. ఏం లేవు ఇక్కడ. ట్రిపుల్ వేగంతో అడుగులు, అట్టహాస్యంగా ఉర్సే షరీఫ్ ప్రారంభం. ఆడనేమో మాఘమాసం ఇచ్చిండు. పెళ్లి కల వచ్చేసింది బాలా. రాబోయే మూడు నెలల్లో సుమారు పన్నెండు వేల శుభకార్యాలు, భారీగా బంగారం, వెండి ఆభరణాలు తయారీ అంచనా. ఉద్యోగం చేద్దాము అనుకుంటే పెళ్ళిలాగా ఓకుర్రి, అట్లా ఓన్రి ఇట్లా తినోన్రి అంటే ఆ బట్టలకు అవి అవి వేసుకోవడానికి చాలా టైం వేస్ట్ అవుతుంది. చాలా దగ్గర పెళ్ళిళ్ళు అయితేనే వెళ్ళండి. ప్రతి పెళ్ళికి అటెండ్ అయితే చాలా టైం వేస్ట్ అవుతుందండి. ఇంట్లో ఇంట్లో పెళ్ళిళ్ళు చాలా దగ్గర పెళ్ళిళ్ళకైతే వెళ్ళాలి. అత్తను అత్త వాళ్ళ పెళ్ళి లేకపోతే కొడుతుంది అత్తమ్మ. చిన్నాన్న పెదనాన్న అత్తమ్మ సహాయం చేయకుండా తప్పకుండా పోయి రావాలి. ఎందుకంటే కొంచెం జాబ్ వచ్చినాక పని చేస్తా నేను మొత్తం అని చెప్పారు. బాలికలపై అత్యాచారం నిందితుడి అరెస్ట్. కిడ్నాప్ కేసులో పదేళ్ల జైలు. స్నానం జపం తపం జపం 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 గుట్టలు దాటి గుహాకు చేరి సురక్షితమే ప్రేక్ష లక్ష్యం. పోన్రి జాతరలకు జర జాగ్రత్త అమ్మ. భాగ్య నగరానికి మరో ఇవన్నీ ఒట్టిగానే.
హైకోర్టులో రాజకీయ నియం నియామకాల ఓరల్ మ్యూకోససై మ్యూకోసైటిస్ చికిత్సతో చికిత్సలో కొత్త ఆవిష్కరణ. జ్ఞాననేత్రం. వక్ఫ్ బిల్లుపై నివేదికను ఆమోదించిన జేపీపీసీ. ఉద్యోగం వదులుకుంటే ఎనిమిది నెలల జీతం ఏమంటాడు? ప్రభుత్వ ఉద్యోగులకు ట్రంప్ ప్రభుత్వ ఆఫర్. అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్యను కుదించే దిశగా ట్రంప్ ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటోంది. ఫిబ్రవరి ఆరున ఫిబ్రవరి ఆరులోగా స్వచ్ఛందంగా ఉద్యోగాన్ని వదులుకోవడానికి సిద్ధమయ్యే వారికి ఎనిమిది నెలల జీతం ఇస్తామని ప్రతిపాదించింది. ఈ మేరకు ఇరవై లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఈమెయిల్ పంపినట్లు అమెరికా ప్రభుత్వ సామర్థ్య పెంపుదల శాఖ జోడ్ సలహా బోర్డు సభ్యురాలు కేటీ మిల్లర్ మంగళవారం తన ఎక్స్ పోస్టులో పేర్కొన్నారు. ఇగో తప్పకుండా ట్రంప్ గురించి ఏమి ఇస్తాడో తెలియదు కానీ రోజు మాత్రం చదువుర్రి. ఇక అన్ని కలిపి ఒక్కసారి ఆ షైన్ ఇండియాలోనో ఏలోనో కరెంట్ అఫైర్స్లోనో చదువుదురు కానీ కానీ రోజు మాత్రం ట్రంప్ గురించి ఈసారి బిట్టు పడాల్సిందే. సిఏవి ఇంథా ఇథనాల్ ధర లీటర్కు ఒకటి పాయింట్ అరవై తొమ్మిది పెంపు. ఇంకేమున్నాయి? పీఎఫ్ పెన్షన్ను ఆ లెక్కకు తగ్గించడం కుదరదు. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం, తొమ్మిది మంది భారతీయుల మృతి పాపం. వీణాధారిణి విద్యాదాయిని. అహంభావం ఉన్న చోట తానుండనని, వినయాన్ని ఆసనంగా పరిచిన చోటే ఉంటానని నిరూ నిరూపించింది సరస్వతీదేవి. లౌకిక విద్యను అపరావిద్యలు, ఆధ్యాత్మిక విద్యను పరావిద్య అంటారు. ఈ రెండింటిని స్వరూ ఈ రెండింటి స్వరూపమే సరస్వతీమాత. అక్షరాలే రాకున్నా సరళ హృదయంతో శరణువేడిన కాళిదాసును కవిగా చేసిన కరుణాలయ అమ్మ. శుంభ శుంభనిశుంభాది రాక్షసుల్ని సంహరించిన పరాశక్తి ఆ దేవి. ఏం సాధించినట్లు? అందరి దృష్టి కోహ్లీ కోహ్లీపైనేనట. రంజీ ట్రోఫీ చివరి రౌండ్ నేటి నుంచే. మిథాలీ అడుగుజాడుల్లో అడుగుజాడల్లో ఖవాజా, స్మిత్ అజేయ శతకాలు. ఆస్ట్రేలియా మూడు వందల ముప్పై రెండు. శ్రీలంకతో తొలి టెస్టును ఆస్ట్రేలియా ఘనంగా మొదలెట్టింది. శ్రీకాంత్ శుభారంభం. థాయ్లాండ్ మాస్టర్స్ ప్రపంచ టూర్ సూపర్. ఈతలో విధిని నిధి దిధి దితి దినిధి ఈతలో దినిధి పసిడి మోత. ఇళ్ళకెళ్ళి కూడా వస్తాయండి, చూసుకోవాలి. జాతీయ క్రీడల్లో మూడు స్వర్ణాలు సొంతం.
ఇంకేంది ఇగో చూసిరా మూడు స్వర్ణాలు. ఇవి రోజు రోజు మంచి రోజు వచ్చి చదువుర్రి. ఎన్విడియా మళ్ళీ మెరిసేనా? మారుతి లాభం, టాటా మోటార్స్ లాభం IT షేర్లు నడిపించాయి. మార్చి రెండు నుంచి ఇజ్రాయిల్కు ఎయిర్ ఇండియా విమానాలు. క్లయింట్ల సమాచారం పంచుకోకపోవడంపై నిషేధం. జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేనుకు అనంత్ టెక్నాలజీస్ సహకారం. సుశీరా, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన వందవ రాకెట్ ప్రయోగం జిఎస్ఎల్వి ఎస్ పదిహేను తమ సంస్థకు భాగస్వామ్యం ఉండటం గర్వంగా ఉందని అనంత్ టెక్నాలజీ వెల్లడి టెక్నాలజీస్ అనంత్ అనంత్ వెల్లడించారు. ఓకే, తప్పకుండా ఇట్లా హెడ్డింగ్ పెట్టుకుంటూ ఉండండి. పద్దెనిమిది పాయింట్ రెండు లక్షల చదరపు అడుగుల ఆఫీసు స్థలం కొనుగోలు చేసిన మైండ్ స్పేస్ రేట్. ఆ రెండు ఉమ్మడి జిల్లాలకు సర్కారు ఇంజనీరింగ్ కళాశాల ఇప్పుడు నిజామాబాద్, ఆదిలాబాద్కు తప్పని ఎదురుచూపులు. కేంద్రం కరుణించేనా? ఆర్ఆర్ సహా పలు భారీ ప్రాజెక్టులకు బడ్జెట్లో నిధులపై ఆశలు. కొత్త యూడీఏలకు పీఎంఏవై గుర్తింపు దక్కేనా? బనకచర్లపై ముందుకెళ్లకుండా ఏపీని అడ్డుకోండి. ఆయిల్ ఫామ్ సాగులో అగ్రస్థానంలో నిలవాలి. నేను ఎందుకు చదువుతున్నా మొత్తం అంటే మీరు ఇప్పుడు అక్కడ అక్కడ ఎక్కడ ఎక్కడ వచ్చిందో పేపర్ చదవడానికి ఇంట్రెస్ట్ రావాలని. ఫిబ్రవరి ఒకటి నుంచి మిషన్ భగీరథపై ప్రత్యేక కార్యక్రమం మంత్రి సీతక్క. అధికారంలో ఉన్నప్పుడు నల్గొండకు ఏం చేశారు? గోదావరి బోర్డు చైర్మన్గా ఎల్ ఏకే ప్రధాన్ ప్రధాన్. అప్పటి ఇందిరమ్మ ఇల్లు అవినీతిపై సమగ్ర విచారణ చేపట్టాలి. కాంగ్రెస్ వాగ్దానాలేవీ అమలు కావడం లేదు. విద్యార్థుల ఫోన్లకే ఇంటర్ హాల్ టికెట్లు నిర్ణయం తీసుకున్న బోర్డు అధికారులు. విద్యార్థుల ఫోన్లకే ఈ ఏడాది ఇంటర్మీడియట్ హాల్ టికెట్లు రానున్నాయి. గతంలో కేవలం కళాశాలకే పంపేవారు, వెబ్సైట్లో పెట్టి డౌన్లోడ్ చేసుకునేవారు. కానీ ఈసారి ఇంటర్ బోర్డు అధికారులు విద్యార్థులలో ఇచ్చిన మొబైల్ ఫోన్ నెంబర్లకు లింక్ పంపిస్తున్నారు. దాన్ని క్లిక్ చేస్తే హాల్ టికెట్ వచ్చేస్తుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు అధికారి ఒకరు తెలిపారు. గురువ దృష్టి మళ్లించేందుకే దావోస్ పెట్టుబడులపై సీఎం గొప్పలు. ఇగో ఈ దావోస్ గురించి ఖచ్చితంగా బిట్టు వస్తుందండి, బిట్టు బిట్టు. ప్రతిపక్ష మధునాచారి విమర్శ. పీజీ వైద్య విద్యపై ఆశలు గల్లంతు. వర్గీకరణ అమలు చేయకపోతే ప్రభుత్వం కూలాటం ఖాయం, కూలటం ఖాయం. పొలాల్లో త్వరలో సౌర కుంభాలింపు గుబాలింపు కుంభాలింపట. ఇలా అక్షరాలన్నీ తికమకైతాను ఎందుకో. కఠినంగా జేఈఈ మెయిన్ చివరి రోజు ప్రశ్నాపత్రం.
ఇలా పేపర్లు ఇచ్చారు, కరెంట్ పోతుందని. నేను ఆడ చదవలేదు, చిన్నగా ఉన్నది. అట్లా పోతుందేమో అంటే ఆగమాగం అవుతుంది. ఇరవై ఏడు మంది విద్యార్థులకు అస్వస్థత, ఎందుకు ఏమైందో నారాయణపేట జిల్లాలో. ఫోన్ ట్యాపింగ్ కేసులో బెయిల్ ఇవ్వద్దు. ఒకే దేశం ఒకే ఎన్నిక దేశ అభివృద్ధికి గేమ్ చేంజర్. రామ్నాథ్ కోవింద్ కర్ణాటక కర్ణాటకలోని సేడంలో భారతీయ సంస్కృతి ఉత్సవ్ను ప్రారంభించిన మాజీ రాష్ట్రపతి. పీడీఎస్యు రాష్ట్ర కార్యవర్గం ఎన్నిక. నలభై గంటల పాటు పోరాడి మరణించాడు. చలపతి మృతిపై మావోయిస్టుల ప్రచారణ ప్రచార కమిటీ పేరిట ప్రకటన. ఫిబ్రవరి రెండు మూడు తేదీల్లో బాసరలో అర్జిత సేవల రద్దు. ఆర్జిత పెండింగ్లో ఉన్న మూడు నెలల వేతనాలు చెల్లించాలి. లంచం తీసుకుంటూ అనీషాకు చిక్కిన ఎస్ఐ మంచిగా. అంకగణితంలో రాష్ట్రం కొంత మెరుగు. అవు ఎనిమిదవ తరగతి విద్యార్థులు పన్నెండవ స్థానంలో, మూడు ఐదు తరగతుల విద్యార్థులు పదమూడవ స్థానంలో. అసర్ రెండు వేల ఇరవై నాలుగు సర్వే వెల్లడి. సుశీరా, అంకగ అంకగణితంలో రాష్ట్రం కొంత మెరుగట. ఓకేనా, ఇక అయిపోయింది పేపరు అయిపోయింది. ఎక్కడైనా నచ్చితే లైక్ చేయండి. కొంచెం ఆగమాగం అయింది, ఎందుకంటే ఇక కరెంటు పోతుందట. కరెంటు పోకపోతే ఇక అప్లోడ్ కాదండి, వైఫై ఉండదు. ఇక మళ్ళీ గంటలు గంట నాలుగు గంటలకు అప్లోడ్ అవుతుంది. ఇది అయితే తొందరగా అయిపోతుంది. ఓకే, వైఫై ఉంటుంది కాబట్టి. కరెంటు పోతే ఆయనతో పోతుంది. ఓకే, ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రోజు చూస్తూ ఉండండి. పేపర్ ఏ పేపర్ అయినా తప్పకుండా చూడాల్సిందే, లేకపోతే కరెంట్ అఫైర్స్ పోదు. ఒక్క గంట చదివితే సరిపోతుంది మంచిగా. ఎక్కడైనా హెడ్డింగ్స్ చూసి ఎక్కడైనా ఉన్ ఇంపార్టెంట్ ఎక్కడైనా ఏంది ఇక ఇప్పుడు చెప్పినవన్నీ కొంచెం ఇంపార్టెంటే. ఓకే, కుంభమేళ ఈసారి ఇగో చూడు ఇలా అంటే ఎగ్జామినరు ఆలోచించే విధానం వేరు, మనం చదివే విధానం వేరు. అవి రెండు టాలీ అయితేనే ఉద్యోగం వస్తుంది. ఓకేనా, వీడియోస్ చూడండి, యాప్లో ఉన్నట్టున్నాయి మంచిగా. ఛానల్ ఫ్రీగా అందిస్తుంది, ఉపయోగపడుతుంది తప్పకుండా మీకు. చూసే ప్రయత్నం అయితే చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, అండ్ ట్రిక్స్ ద్వారా చేస్తానండి. గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నారు, గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. పేరు పేరున కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. పిఐ మొత్తం చెప్పు అక్క అని చెప్తున్నారు, తప్పకుండా చెప్తానండి, చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు టెన్షన్ పెట్టుకోకుండా మీ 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 కంటెంట్ పైన ఫోకస్ ఇవ్వండి. Okay, thank you for watching. Bye, take care.